Welcome to our channel. ఈరోజు మీకు మళ్ళీ సింపుల్ పద్ధతిలో అయితే ఎన్ని అంటే ఒక 4 బ్లౌజులు అయితే ఒకటేసారి కట్ చేసి చూపిస్తున్నాను, చూసేసేయండి. ఇదిగోండి, 1 2 1 2 3 4. ఓకేనా? ఫస్ట్ ఇక్కడ ఎడ్జెస్ అనేది సమానం ఉండడం కోసం ఒక లైన్, తర్వాత ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచు. ఇప్పుడు సమానంగా కట్ చేద్దాము 4 బ్లౌజులు కూడా. తర్వాత బ్లౌజ్ లెంత్ ఇదిగోండి, ఇక్కడ నుండి ఇక్కడ వరకు. మార్క్ చేసి ఒక హాఫ్ ఇంచు ఖర్చు. దీన్ని డబుల్ లైన్ అయితే డ్రా చేసేసేయండి. ఇప్పుడు వచ్చేసి చెస్ట్ లూజ్. ఈ మధ్యలో నేను చాలా వరకు ఈ మెథడే ఫాలో అవుతున్నానండి. బెల్ట్ సైడ్ ఈ విధంగా పెట్టేసి ఇదిగోండి, ఈ ఫోల్డింగ్ దగ్గర నుండి ఈ సైడ్ జాయింట్ వరకు ఎంత వస్తే అంత, అది దాదాపు ఎంత ఉందో చూసుకొని అదే చెస్ట్ లూజ్ అనమాట. వన్ సైడ్ 9.5 వచ్చింది, అదే 9.5ని ఇక్కడ మార్క్ చేసేసాను. ఓకేనా? తర్వాత 2 ఇంచెస్ ఖర్చు. అండ్ ఇక్కడ కప్పు ఎంత ఉందో చూసుకోండి. ఇదిగోండి ఇక్కడ నుండి ఇదిగోండి ఇక్కడ ఈ కప్పు అయితే 5.25 వచ్చింది. 5.25కు మార్క్ చేసి ఒక పావించు ఖర్చు. తర్వాత షోల్డర్ వచ్చేసి 5.5 అండ్ ఇక్కడ కూడా 5.5 అండ్ సంక డౌన్ వచ్చేసి 6 ఇంచులు. అదే 6 ఇంచులు ఇక్కడికి మార్క్ చేసుకోండి. ఇక్కడ కార్నర్లో జస్ట్ అటువైపు మాట్లాడుకో,
కొంచెం పైన వస్తుంది.
ఇక్కడ రౌండ్ చేసేసుకోండి ఇలా. ఓకేనా? ఇప్పుడు ఇక్కడ మనకి 8.5 రావాలి ఆర్మ్ లూజ్ అనేది. ఒక్క నిమిషం ఇక్కడ చెక్ చేద్దాం.
ఇదిగోండి 8.5 రావాలి. ఈ ఖర్చు వదిలేసి ఇదిగోండి కరెక్ట్గా 8.5 అయితే వచ్చేసింది కాబట్టి కరెక్ట్. ఓకేనా. ఇప్పుడు ఇక్కడ వచ్చేసి 2.5 ఇంచ్ నెక్, మిగిలింది షోల్డర్, ఇక్కడ కూడా 2.5. ఓకేనా. ఇలా అలాగే ఇక్కడ వచ్చేసి మనకి నడుములో వచ్చేసి 8.5 ఇంచులు, అంటే 8.5 అంటే నడుము వచ్చేసి 34 అండ్ చెస్ట్ వచ్చేసి 38 అనమాట. ఓకే, ఇప్పుడు 8.5 దగ్గరికి మార్క్ చేయండి. మార్క్ చేసి దీన్ని డబల్ ఫోల్డ్ చేసేసి ఒక మార్క్ చేసేస్తే ఇక్కడ డాట్ లెంత్ వచ్చేసి 4 ఇంచెస్. కానీ ఇక్కడ హాఫ్ ఇంచు, ఇక్కడ హాఫ్ ఇంచు, అన్నీ సమానంగా రావాలి. ఇప్పుడు మార్క్ చేసుకున్నాం కదా, కట్ చేద్దాం. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇక్కడ టక్స్ ఇవ్వండి, ఇక్కడ కూడా. ఇప్పుడు తీసేసి హ్యాండ్స్ కట్ చేసేటప్పుడు కూడా సమానంగా పెట్టేసేయండి నాలుగు కూడా. ఇప్పుడు ఇంకొక ఫోల్డ్ వేసేసి ఇక్కడ ఒక మార్క్, ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచు. ఇదిగోండి ఇప్పుడు వచ్చేసి నేను ఇదే పెట్టేసాను. ఇలా ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోండి. అండ్ ఇక్కడ కూడా ఇక్కడ కరెక్ట్ ఎగ్జాక్ట్ కుట్టు వచ్చింది కదా, ఒక హాఫ్ ఇంచ్ పైనకి. ఓకేనా. ఇక్కడ నుండి స్ట్రైట్గా మార్క్ చేసుకోండి. మార్క్ చేసుకొని ఇక్కడ నుండి ఇలా లైట్ 1.5 ఇంచ్ స్ట్రైట్గా మార్క్ చేయాలి. అక్కడ నుండి ఇలా మార్క్ చేసేసుకోవాలి.
8 కదా, సారీ 4 బ్లౌజులు కదా, ఫోల్డింగ్స్ 8 ఫోల్డింగ్స్ అయ్యేసరికి కత్తెర కొంచెం. ఓకే, ఇంక ఇక్కడ నేను లోత్ అనేది ఇక్కడ చిన్న జాయింట్ వస్తుంది కదా, జాయింట్ పెట్టిన తర్వాత కట్ చేస్తాను. ఓకేనా? ఆల్రెడీ జాయింట్ అదే ఏమంటారు లోతు మన ఛానల్లో ప్రతిసారి చెప్తూనే ఉన్నాను కాబట్టి ఒకసారి ప్రీవియస్ వీడియోస్ కూడా చూడండి. అండ్ ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ పార్ట్ కోసం నేను ఫస్ట్ బ్యాక్ పార్ట్ తీసుకుంటున్నాను. బ్యాక్ పార్ట్ తీసుకొని ఇలా క్రాస్గా వేసేయండి. వేసేసి బ్యాక్ పార్ట్ సేమ్ యాజ్ టీజ్గా మార్క్ చేసేసుకోండి. ఒక ఇక్కడ సైడ్ మాత్రం పావు ఇంచు ఎక్స్ట్రా మార్క్ చేసుకోవాలి. ఓకేనా? ఇక్కడ ఓకేనా? ఇలా ఇలా మార్క్ చేసి ఇక్కడ ఒక డాట్ పెట్టేసుకోండి. ఇది సైడ్ జాయింట్. ఇక్కడ ఎల్ షేప్ అనేది డ్రా చేసేసేయండి. ఇక్కడ సేమ్ ఇలా స్ట్రైట్గా మార్క్ చేసేసి ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు. ఇప్పుడు ఫ్రంట్ లెంత్ ఇంకా ఎలా తీసుకోవాలనేది కూడా నేను చెప్పాను, ఒకసారి చూడండి. అండ్ ఇక్కడ పైన షోల్డర్ దగ్గర నుండి ఈ పైన ఖర్చు వదిలేయండి. ఇదిగోండి, ఖర్చు వదిలేసి ఇక్కడ నుండి ఇలా, ఓకేనా? ఇట్లా స్ట్రైట్గా రావాలి. ఇక్కడ ఒక పావించి పైన మార్క్ చేసుకొని దీన్ని స్ట్రైట్గా మార్క్ చేసి ఇలా రౌండ్ తిప్పండి. ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు, ఒక పావించి ఖర్చు.
తింటాడా సరము?
ఓ సీదా పోతావా? ఓ మరి చూసుకుంటావో చూసుకుంటావో వాళ్ళు.
ఆ.
ఇక్కడికి ఎగ్జాక్ట్ ఇక్కడికి వచ్చింది కదా. ఈ డాట్ స్టిచ్చింగ్ కోసం దీనికోసం ఒక 1 ఇంచ్ ఎక్స్ట్రా. ఓకే, అయిన తర్వాత ఇక్కడ సైడ్ జాయింట్ సైడ్ కూడా ఇక్కడ ఒక పావించి ఖర్చు వదిలేసి ఇక్కడ నుండి ఇక్కడికి ఎగ్జాక్ట్గా వచ్చింది కదా, ఒక పావించి, ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు. ఎక్కడ పావించు ఎక్కడ హాఫ్ ఇంచ్ చెప్తున్నానో అబ్జర్వ్ చేయండి. ఇప్పుడు ఫ్రంట్ లెంత్ ఇక్కడ షోల్డర్ దగ్గర నుండి ఇలా ఫోల్డ్ చేసి మెయిన్ టక్స్ వరకు ఇదిగోండి ఇక్కడ కింద ఖర్చు దగ్గర నుండి మార్క్ చేస్తున్నాం చూడండి. ఇక్కడికి వచ్చింది ఫ్రంట్ లెంత్ ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు కోసం. అలాగే ఈ డాట్ లెంత్ కూడా ఎక్కడికి ఉందో అక్కడికి మార్క్ చేసుకోండి. మార్క్ చేసుకున్న తర్వాత ఈ మూడింటిని ఇలా కలిపేసేయండి. ఓకే, ఇలా కలిపేసిన తర్వాత ఈ డాట్ పాయింట్ కూడా మనం మార్క్ చేసుకోవాలి కదా, అంటే మెయిన్ డాట్ లెంత్ విడుతూ అది కూడా మార్క్ చేసేసుకోవాలి. ఇక్కడ నుండి మీరు ఇలా 2.5 తీసుకోవచ్చు, ఇలా అయినా తీసుకోవచ్చు, లేదా ఇక్కడ నుండి పావుదొక్క 3 ఇంచులకు మార్క్ చేసుకోండి. 1 ఇంచు 1 ఇంచు లెంత్ వచ్చేసి ఆల్రెడీ మార్క్ చేసుకున్నాం కదా. అండ్ ఈ పావు ఇంచు దగ్గర నుండి 5 ఇంచులు వచ్చిందా, దీన్ని డబల్ ఫోల్డ్ చేసి ఇక్కడ డాట్ లెంత్ వచ్చేసి 2.5, ఈ రెండింటికి మిడిల్లో ఇంకొక పాయింట్, ఇది వచ్చేసి ఇది. ఇక్కడ హాఫ్ ఇంచు లోడ్ తీసుకోండి, మర్చిపోయాను. ఓకే, ఇది మనకి షేప్ బెల్ట్ కూడా ఇక్కడ ఎంత వచ్చిందో అంతే వస్తుంది. ఓకేనా, ఇప్పుడు కట్ చేస్తున్నాం. ఓకే, ఇలా ఓకే, ఫ్రంట్ బ్యాక్ హ్యాండ్స్ అయిపోయినాయి. ఇప్పుడు షేప్ బెల్ట్. షేప్ బెల్ట్ వచ్చేసి బ్యాక్ పార్ట్ ఎంత ఉందో చూసుకోండి. బ్యాక్ పార్ట్ ఎంత ఉందో ఇక్కడ వరకు మార్క్ చేసేసేయండి. మార్క్ చేసిన తర్వాత ఇక్కడ ఖర్చుతో కలిపి 3.5 వచ్చింది. ఇక్కడ ఖర్చుతో కలిపి 3.25. ఓకేనా, ఇక్కడ 3.5, ఇక్కడ 3.25. అలాగే ఇక్కడ నుండి 3.5 దగ్గరికి మార్క్ చేసేసి ఇక్కడికంటే ఒక పావు ఇంచు తగ్గించి తీసుకోండి. 3 ఇంచులు తీసుకోండి, ఒక అర ఇంచు తగ్గించి. ఓకే, మనకి ఫ్రంట్లు 4 ఫ్రంట్లు షేప్ బెల్ట్ ఇప్పుడు రెడీ అయిపోయింది. ఓకేనా? ఏమైనా డౌట్ ఉంటే ఖచ్చితంగా కామెంట్ అయితే చేయండి, మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తూ వీడియో అయితే చేస్తాను.